రావడం, అధికారంలోకి వచ్చినాక 14 నెలల తర్వాత మనం గ్రామ ప్రజలైతేనేమి, ఇక్కడున్న తెలుగుదేశం నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, బీజేపీ నాయకులు, జన సైనికులు, మిగతా అందరు నాయకులు, గ్రామ స్థాయి నాయకులకి అందరికీ కూడా నేను ఇటువంటి మంచి కార్యక్రమానికి ఈ రోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందులో మీ అందరితో కలిసి పాలు పంచుకున్నందుకు, మీరు ఇక్కడికి రావడానికి కారణమైనటువంటి మంచి పనులు అన్నిటికీ కూడా అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అసలుగా మేము ఎలక్షన్ ముందు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ శ్మశానం గురించి, అక్కడ ఇంకొక పొలంలోకి పోయేదానికి ఒక దొంగ రోడ్డు గురించి, అలాగే శ్మశానానికి దారి లేదని, ఇలాంటివన్నీ కూడా అడగడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం శంకుస్థాపన చేసుకున్న సుమారు 60 లక్షలతో రోడ్డు, ఈ గ్రామస్తులు అందరూ ఇప్పుడే చెప్పారు, గ్రామ నాయకులు, 40 సంవత్సరాల నుంచి ఎవరు ఈ రోడ్డు వేయలేదు, ఈ రోడ్డు అలాగే నిలబడిపోయింది, అన్ని ప్రభుత్వాల్లో మేము తిరిగాము కానీ ఇది జరగలేదు. ఇప్పుడు ఈ రోజు మనం శంకుస్థాపన చేసుకున్నామని చెప్పారు. దానికి నిజంగా నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ రోజు మనం శంకుస్థాపన చేసుకోగలుగుతున్నాము ఇన్ని రోడ్లకి. ఇంచుమించు ఇక్కడ ఎల్లాయపాలెంలో ఈరోజు ఆల్రెడీ గ్రామ పంచాయతీలో 11 వర్కుల దాకా మనం చేసుకున్నాము. 6 వర్క్స్ వచ్చి 31 లక్షలు, ఇంకొక 2 కొత్త వర్కులు 10 లక్షలు, ఎంపీ లాడ్స్ లో 15 లక్షలు, ఇప్పుడు ఈ రోడ్డు 60 లక్షలు. అలాగే కొడవలూరు మండలంలో 14 నెలల్లో 3 కోట్ల 45 లక్షలకి అభివృద్ధి పనులు మనం చేసుకున్నామంటే అదంతా కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పల్లె పండుగలో భాగంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు అందరూ కలిసి ఒక్క సంక్షేమమే కాదు అభివృద్ధి కూడా అవసరము ప్రజలకి. అభివృద్ధి లేక అస్తవ్యస్తంగా ఉన్న ఈ ఊర్లని పల్లెలన్నీ మళ్ళీ పట్టణ వాతావరణం తీసుకురావాలి అని చెప్పి వాళ్ళు చేసిన సంకల్పమే మనకి ఈ రోజు 14 నెలల్లో. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఎల్లాయపాలెంలో 30 లక్షల రూపాయలతో గ్రామంలో అంతర్గత రోడ్డు నిర్మాణం చేసుకున్నాం. మరో 65 లక్షలతో దాసరిపాలెం వద్ద మెయిన్ రోడ్డు, 10 లక్షలతో ముస్లిం కాలనీకి సీసీ రోడ్డు, ఇవన్నీ కూడా బీటీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం. అది కాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రాకముందు మనం ఏదైతే చెప్పామో గుంతల మయమై ఉన్న రోడ్లని సరిగ్గా గుంతలు పూడ్చి ప్రజలకి అంకితం చేస్తాము అని చెప్పి ఈ రోజు అక్షరాల కొన్ని రోడ్లు మనం చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో అలాగే అవి కూడా చేసుకుంటాం. అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో కూడా ఈ ఊరికి ఎంపీ లాడ్స్ కింద శ్మశాన వాటికి 10 లక్షలు, అలాగే ఒక రోడ్డుకి 5 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ఈ రోజు ఇక్కడ మనం వాడుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇప్పుడు వీళ్ళు చెప్పారు పాతూరు ఎల్లాయపాలెం రోడ్డు కూడా చాలా అవసరం అమ్మ మాకని చెప్పి, అది కూడా ఆల్రెడీ 40 లక్షలతో ఎస్టిమేషన్స్ కి పంపించున్నాం. అది వచ్చిన తర్వాత దాన్ని కూడా వేసుకుంటాం. ప్రజలు, ప్రజా నాయకులు, గ్రామాల్లో నాయకత్వ లక్షణాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఎల్లాయపాలెంలో నాకు ఎంతో మంది సోదరులు ఉన్నారు, నాయకులు. ఒక రమణారెడ్డి అన్న, రాజా, వంశీ, నాగభూషణం అన్న, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా నా దగ్గరికి వచ్చి ఈ గ్రామాని కోసం, అభివృద్ధి కోసం ప్రతిరోజు వచ్చి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు.